Hi hello welcome to our channel Royal Twins Sakula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఇది భోగి రోజు వీడియో అండి. యాక్చువల్గా ఆ రోజు నేను అప్లోడ్ చేయాల్సింది, పిల్లలు కొంచెం జర్నీ వల్ల చేయలేకపోయాను, కొంచెం లేట్గా అప్లోడ్ అవుతుంది. దీనికోసం నేను ఆ రోజు సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు కోసం రేగి పళ్ళు, అలాగే బంతిపూలు, చామంతి, కాయిన్స్, అక్షింతలు తీసి కలుపుకున్నాను. దీనికంటే ముందుగానే మనం దేవుడి ముందు, ఇంట్లో దేవుడి ముందు దీపారాధన చేసి ఇవన్నీ దేవుడి ముందు పెట్టుకుంటే మనకి చాలా మంచిది. పెట్టి పూజ చేసుకున్న తర్వాత పిల్లలకి ఇలా పలుకోవాలి. నేను ఆ రోజు సాయంత్రం ఆరింటి నుంచి ఏడింటిలోపు పిల్లలకి భోగిపళ్ళు పోసాను. ఇది పిల్లలకి యాక్చువల్గా రెండో సంవత్సరం అంటే నేను వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. థర్డ్ వెళ్తుంది, ఫోర్త్ వస్తుంది అన్నప్పుడు స్టార్ట్ చేశాను వాళ్ళకల్లా. మొన్న నవంబర్కి ఫిఫ్త్ వచ్చింది పిల్లలకి. ఇది అంటే ఎందుకు పోస్తారు భోగి పళ్ళు అంటే, భోగి పండుగ రోజున చాలామంది బొమ్మల కొలువు పెట్టుకుంటారండి. అది వాళ్ళకి వంశపారంపర్యంగా వస్తే మటుకి కంపల్సరీ చేయాలి. బట్ మనం అది లేని వాళ్ళైనా సరే పిల్లలకి మనం తలపై నుంచి ఇలా భోగి పళ్ళు పోసుకోవచ్చు. వాళ్ళకి ఇలా పోయటం వల్ల ఏంటంటే సూర్యుడు అంటే రేగి పళ్ళని బదరీ పళ్ళు అంటారండి సంస్కృతంలో. బదరి అంటే ఆయన రేగిపళ్ళు అనేవి సూర్యుడి రూపంలో కొంచెం ఆ కలర్లో ఉంటారని, ఆయన తేజస్సు అంటే సూర్యుడికి ఎంతైతే తేజస్సు ఉంటుందో ఆ తేజస్సు అలాగే మొత్తం పిల్లలకి అలా వస్తుందని చెప్పి వాళ్ళని తల మీదుగా అలా రేగిపళ్ళు పోస్తారు. పూర్వకాలంలో శ్రీహరిని పిల్లాడిగా మార్చి దేవతలందరూ బదరీవనంలో బదరీ పళ్ళతో అభిషేకం చేస్తారు. అదే ఇప్పుడు మనకి భోగి పళ్ళుగా వచ్చిందనమాట. వీటితో పాటు కొంతమంది శనగలు, చెక్ అదే చెరుకు గడ ముక్కలు ఇవి కూడా కలుపుకొని పోసుకుంటారు. ఇలా పోయటం వల్ల పిల్లలు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, దిష్టి అంతా పోతుందని మన పెద్దల నమ్మకం. సో అదే ఆనవాయితీగా వస్తుంది అందరికీ, అలాగే పాటిస్తూ వస్తున్నారు. భోగి పళ్ళు ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళైతే పిల్లలకి బేసి సంఖ్యలో పోయాలని చెప్పి చెప్తారు పెద్దలందరూ. సరి సంఖ్య సరి సంఖ్య అంటే సెకండ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ ఇలా పోయకుండా వాళ్ళకి ఫస్ట్ ఇయర్లో కానీ, థర్డ్ ఇయర్లో కానీ, ఫిఫ్త్ ఇయర్లో కానీ స్టార్ట్ చేయాలి. ఫస్ట్గా స్టార్ట్ చేసే వాళ్ళైతే భోగి పండుగ రోజు పిల్లలపై భోగి పళ్ళు పోసి ఎందుకు ఆశీర్వదిస్తారంటే ఈ పళ్ళని వాళ్ళకి ఆశీర్వాదం లభిస్తుంది, దిష్టి అంతా పోయి అని చెప్పి పిల్లలకి చుట్టూ తిప్పి, అంటే దిష్టిలాగా వాళ్ళ చుట్టూ మూడు చుట్లు తిప్పి పిల్లల మీద పోస్తారనమాట. ఇక్కడ ఉన్న మా పిల్లలతో పాటు పక్కన కూర్చుంది అలేఖ్యానందిని, జగదీష్ తమ్ముడు పిల్లలు అనమాట. వాళ్ళు కూడా ఆ టైంకి వచ్చారు. సో పిల్లల్ని కూడా కూర్చోపెట్టి నేను పోసారనమాట భోగి పళ్ళు. అమ్మా నాన్న ఇద్దరు కలిసి పోస్తున్నారు, పెద్దవారు కాబట్టి. మనకి భోగి పండుగ రోజున రైతులు కూడా వాళ్ళు సాగుకి అంటే సాగు భూమికి ఆనవాయితీగా కొంతమేర సాగు నీరు పారించి తడి చేసుకుంటారు. ఆ పంట పూర్తయిన తదుపరి మళ్ళీ పంట కోసం సాగు భూమిలో నీరు పారించడాన్ని పులకేయడం అంటారు. దీన్ని భోగి పులక అంటారు. సో అలాగే పిల్లలకి భోగి పళ్ళు పోసేటప్పుడు చిన్న పాట పాడతారండి. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు.
గల్లు గల్లున బంగారు కాసులు జల్లుగా అల్లెను రేడి పళ్ళు, తలతలలాడే పోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. పెద్దల దీవెనలెన్నో పూలై ముద్దులు తీయ తీయని పళ్ళే, తలతలలాడి పోతూ తలపై ఎన్నో దొర్లిపోతాయి. పసుపు గంధం అరటి పళ్ళతో మిసమిసలాడే పట్టు చీరలతో ముత్తైదుల గాజుల సడిలో ఎత్తున రాలే భోగి పళ్ళు. చిట్టి చిట్టి రేగి పళ్ళు, చిట్టి తలపై భోగి పళ్ళు, ఎంతో చక్కని భోగి పళ్ళు, ఎర్ర ఎర్రని రేగి పళ్ళు. ఇలా పాట పాడుతూ పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. ఇక్కడ మా తమ్ముడు కూడా భోగి పళ్ళు పోయమని అంటే అలా వచ్చి పోసి వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత నేను పోసాను. ఇంకా తమ్ముడు ఇలా చిన్నపిల్లలకి నిజంగా సెలబ్రేషన్ చాలా బాగుంటాయండి. కొన్ని కొన్ని మనకి అంటే మనకి నమ్మినా నమ్మకపోయినా పిల్లలకి ఉన్న దిష్టి పోతుంది కాబట్టి భోగి రోజు కంపల్సరీ ఇలా చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel. Thank you for watching. Thank you so much.